మేడ్చల్ జిల్లా మేడ్చల్ పట్టణంలో ఆరెకటిక సంఘం వారు ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న యువత శివాజీ విగ్రహం ధ్వంసం చేసిన వారిని గుర్తించి అరెస్టు చేయాలని, లేకపోతే భారీ ఎత్తున నిరసన తెలియజేస్తామని వారు మీడియాకు తెలియజేశారు. I V thirty five news, Medchal జిల్లా.
ఈరోజు మేడ్చల్ పట్టణంలో మా హిందూ సామ్రాట్ అయినటువంటి మా ఛత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసినందుకు దాన్ని తీవ్రంగా మేము నిందిస్తున్నాము. అదేవిధంగా ఇటువంటి చర్యలు పాల్పడ్డ వారికి మేము చూస్తూ ఊరుకోదలుచుకోలేము. మునుపటి రోజులు పోయాయి. ఏ విధంగానైతే విగ్రహం ధ్వంసం చేయబడ్డదో అదేవిధంగా వాళ్ళ తలను కూడా వెయ్యి ముక్కలుగా చేశామని చెప్పి ఈరోజు ఇక్కడ మేడ్చల్లో తెలియజేస్తున్నాను. అందరికీ ఖబర్దార్ తెలియజేస్తున్నా, హెచ్చరిస్తున్నాను. మేడ్చల్ హిందూ బంధువులందరి తరఫున మరొకసారి ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడ్డారని తెలిసిందనుకో, ఇటువంటి ఇప్పుడు ఇటువంటి చర్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ప్రశాంతంగా మమ్మల్ని ఉండే వాళ్ళని గెలికి మరీ గెలికి మరీ ఇది చేయొద్దని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము.
తొమ్మిదో తారీఖు నాడు మన ఛత్రపతి బర్త్డే సందర్భంగా మేము ఆరకటక బంధువులం అందరం కలిసి ఒక విగ్రహం ఏర్పాటు చేసుకొని పెట్టడం పెట్టుకోవడం జరిగింది. మేము ఆరకటకలు అందరం కలిసి అయితే రాత్రి మూడు గంటలకు చేసిరో ఎప్పుడు చేసిరో విగ్రహం మొత్తం ధ్వంసం చేసిరు. కాబట్టి ఈ వీడియో వాళ్ళు తర్వాత పోలీస్ వాళ్ళు వాళ్ళని కొంచెం వాళ్ళ పట్ల చర్య తీసుకొని వాళ్ళని శిక్షించగలరని మేము కోరుతున్నాం.
మేడ్చల్ పట్టణంలో బొడ్రాయి వద్ద ఏర్పాటు చేసినటువంటి శివాజీ విగ్రహాన్ని రాత్రి గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు అర్ధరాత్రి మూడు గంటల సమయంలో. దీన్ని మా ఆరెకటిక సంఘం తీవ్రంగా ఖండిస్తా ఉంది. మేడ్చల్ యువత పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా మొత్తం మేడ్చల్ యువత అందరు ఇవాళ బొడ్రాయి వద్దకు రావడం జరిగింది శివాజీ విగ్రహం వద్ద. దీన్ని పోలీస్ వారు ఇప్పుడు మేము ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ పోతున్నాం, కేసు పెడతాం. ఖచ్చితంగా మీడియా వాళ్ళు అందరూ కూడా సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఖచ్చితంగా ఎవరైతే ధ్వంసం చేసారో వాళ్ళ కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. దీన్ని కఠినంగా శిక్షించాలని.
ఛత్రపతి మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్ కి, ఛత్రపతి మహారాజ్.